నిన్న ఆరో వార్డులో బాబాపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సుబానీ అనే మా ఒక కార్యకర్తను గాయపరిచి లోపల రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటే దాన్ని విరగ్గొట్టి, తర్వాత పైన రేకులను కూడా ఇరగ్గొట్టి, కుర్చీలను ఇరగ్గొట్టి దాడి చేసే కార్యక్రమం చేసినందుకు ఈరోజు మేము తీవ్రంగా ప్రతిఘటిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ ఒకటే చెప్పదలుచుకున్నాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తూ ఉన్నారు. దాన్ని ఎక్కడా కూడా ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా చెప్పాను నేను, ఇలాంటి వాటికి భయపడేది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేమున్న వాళ్ళందరికీ అండగా ఉంటాం. ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క ఊకదంపుడు పనులకి లేదా చిన్న చిన్న ఇలాంటి చిల్లర వేషాలకి ఎవరు కూడా భయపడలేదు, భయపడరు కూడా. ఖచ్చితంగా ఈ వార్డు బలమైన వార్డు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఈ వార్డులో ఏదో డిస్టర్బెన్స్ చేసి గొడవలు పెట్టుకునే కార్యక్రమం చేసి ప్రతి చోట, మొన్న పోస్టల్ బ్యాలెట్ దగ్గర కూడా ఇదే గొడవ, ఈరోజు ఇదే గొడవ. సో ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. పోలీసు వాళ్ళని కూడా ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. సుబానీ మీద ఏ దాడి జరిగిందో దాన్ని కూడా కేసు రిజిస్టర్ చేయించి దోషులను శిక్షించాలని చెప్పి, కఠినంగా శిక్షించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఆరో వార్డు కార్యకర్తలందరూ కూడా సమైక్యంగా ఉండి ఇలాంటి సంఘటనలు ఏది జరిగినా మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, రానున్న ఎన్నికల్లో వాళ్ళు ఏదో దాడులు చేసి భయపెట్టాలని చూస్తున్నారు. ఎవరు కూడా భయపడాల్సి భయపెట్టే భయపడాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. నర్సరావుపేటలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుందాం. ధన్యవాదాలు.